కొండేపాటి గంగా ప్రసాద్ పై ఆరోపణలు తగవు. తిరుపతి జిల్లా తడ మండలం కొండూరు పంచాయతీ నందు గల తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు పాతగుంట సుధాకర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించడమైనది. ఈ నెల 20వ తేదీ కొండేపాటి గంగాప్రసాద్ మీద సాక్షి పేపర్లో వచ్చిన కథనాలకు తీవ్ర స్థాయిలో ఖండించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొండేపాటి గంగాప్రసాద్ మీద సాక్షి కథనంలో వచ్చిన అసత్య కథనాలు తిరిగి వెనక్కి తీసుకోకపోతే తీవ్ర పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుందని సుధాకర్ రెడ్డి తెలిపారు. ఆపద అని వస్తే ఆదుకునే వ్యక్తి గంగాప్రసాద్ అని, అతను ఒకరి వద్ద చేయి చాపాల్సిన అవసరం లేదని, నిజాయితీకి నిదర్శనం కొండేపాటి గంగాప్రసాద్ అని తెలిపారు. ఇది మొదటిసారి కాదని రెండవసారి అని, ఇంకొకసారి కొండేపాటి గంగాప్రసాద్పై అసత్య కథనాలు ప్రచురిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి వెనకాడబోమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిచ్చేరి తిరుపాలు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ కాళహస్తి కృష్ణయ్య, తుమ్మ శంకర్, మావిళ్లపాటి విష్ణు, పిచ్చేరి మన్మథ, రెడతొట్టి వెంకటరమణ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈ నెల 20 తారీఖున సాక్షి పత్రికలో వచ్చిన అసత్య ఆరోపణలు మన ప్రియతమ నాయకుడు కొండేపాటి గంగా ప్రసాద్ గారి మీద కొన్ని అసత్య కథనాలు ప్రచురించబడ్డాయి. దీన్ని మా కొండూరు పంచాయతీ టీడీపీ పార్టీ తరఫున పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. ఆయన ఆపదన్న వారికి ఆదుకున్న వ్యక్తే కానీ ఇలాంటి చిల్లర పనులు చేసే వ్యక్తి కాదు. ఆయన మహాశక్తి. ఆయన స్వశక్తితో సంపాదించుకున్న డబ్బులతో ఈ మధ్య విజయవాడలో వరద బాధితుల దీనికి సహాయ నిధికి కూడా ₹1 కోటి విరాళాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, సత్యవేడు నియోజకవర్గాల్ని ఒంటి చేత్తో ఛాలెంజ్గా తీసుకొని ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. అలాంటి వ్యక్తి మహాశక్తి మీద ఈ విధంగా అసత్య కథనాలు ఇది రెండోసారి ప్రచురించడం జరిగింది. ఇంకోసారి కానీ ఈ విధంగా రిపీట్ అయితే మాత్రం సహించేది లేదు. లీగల్గా ప్రొసీడ్ అయ్యి వారి మీద పరువు నష్టం దావా వేసి కోర్టుకు ఈడుస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం కానీ, గూడూరు, సత్యవేడు, వెంకటగిరి నియోజకవర్గాల్లో అందరూ ఎమ్మెల్యేలని ఒకే తాటి మీదకి తీసుకొస్తూ అందరి నిర్ణయాలు తీసుకుని ఏ నియోజకవర్గం ఏ విధంగా డెవలప్ కావాలో సలహాలు ఇస్తూ అందరినీ సమన్వయపరుస్తూ ముందుకు తీసుకునే వ్యక్తి మీద ఈ విధంగా సాక్షి పేపర్లో ఇలాంటి చిల్లర వార్తలు రాయడం ఎంతవరకు సమంజసం కాదు. ఇలాంటి వాటిని పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే విజయశ్రీ గారు కూడా ఆయన అడుగుజాడల్లో ఏది మంచి, ఏది చేయాలి, ఏది చేయకూడదు అంటూ ప్రతి రోజు ఏ వర్షాల్లో కూడా ఆమె ప్రతి గ్రామానికి తిరిగి మంచి పనులు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మీద ఇలాంటి అసత్య ఆరోపణలు రావడం సాక్షా మీడియా మీద పూర్తిగా వ్యతిరేకిస్తూ, ఇలాంటివి కానీ రిపీట్ అయితే ఇంకోసారి మాత్రం లీగల్గా ప్రొసీడ్ అయ్యి కోర్టుకు వెళ్ళి వాళ్ళ మీద పరువు నష్ట దావా వేస్తూ రోడ్డుకి ఇస్తామని మాత్రం మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.